ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మిము తలతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మిము తలతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
కష్టపడ్డా గాని కట్టుబట్టల్లేని పస్తు బతుకులు మీరు గాంచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
కర్మగాచారంపు కారణము కాదంటూ కష్టాలు కడతెర్చ కదిలి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా. ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
పరుల సేవకు ఇంత పాటు పడని బతుకు ఫలము లేదని మీరు తలచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
పుట్టినప్పుడు ఎవడు భూమిని తన వెంట పట్టుకొని రాలేదని చెప్పి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా. ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
అందరిది భూమైతే కొందరికే ఎట్లొచ్చే మోసాన్ని పసిగట్టి తెలిపి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
భోగాలు భాగ్యాలు కొందరికే ఎందుకు, అందరికీ ఆ బతుకు అందిస్తామంటూ
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా. ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
ప్రాణాలు పోయినా పర్వాలేదనుకుంటూ ప్రజలందరి సుఖము కోరి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
మీరు నాటిన మొక్క CPIM party ఎల్లా వేళల మాకు కంటి పాపవుతాది.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
ఎర్ర జెండా మాకు కన్న తల్లవుతాది, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లవుతాది, తల్లి రుణము తీర్చ దీక్ష భూనినాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లి అవుతాది తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లవుతాది, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనినాం.
తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాం. తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాం. తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాము.
లార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
కర్మగాచారంబు కారణము కాదంటూ కష్టాలు కడతెర్చ కదిలి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా. ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
పరుల సేవకు ఇంత పాటు పడని బతుకు ఫలము లేదని మీరు తలచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
పుట్టినప్పుడు ఎవడు భూమిని తన వెంట పట్టుకొని రాలేదని చెప్పి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా. ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
అందరిది భూమైతే కొందరికే ఎట్లొచ్చే మోసాన్ని పసిగట్టి తెలిపి తీరయ్యా.
ఓ అమరులార.
ప్రముఖమైనటువంటి త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు సీతారాం ఏచూరి గారి గురించి మీరు అనేక సార్లు మనం విన్నాం. బహుశా భారతదేశంలో చనిపోయిన తర్వాత ఆయన బ్రతుకున్నప్పుడు కంటే కూడా ఆయన చనిపోయిన తర్వాత మన పార్టీ శ్రేణులకు కానీ, దేశ ప్రజలకు కానీ, ప్రపంచ ప్రజలకు కానీ అతని విశిష్టత ఏంటి అనేటటువంటిది మొత్తం అనంతరం అనేక విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత అర్థమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశానికి ఎంత త్యాగం చేశాడు ఆయన, ఈ దేశం కోసం ఎంత తప్పించాడు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇట్లాంటి స్థితిలో దేశం ఈ సమస్యను ఎదుర్కొంటున్నటువంటి సమయంలో ఒక గొప్ప మేధావి కోల్పోతే దేశానికి ఎంత నష్టం అనేటటువంటిది ఆ తర్వాత అనేక అంశాలు బయటకు వచ్చిన తర్వాత అర్థమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక నాయకుడు చనిపోతే జనరల్గా ప్రధానమంత్రులు చనిపోయారు, అనేక రకాల త్యాగాలు చేసేవాళ్ళు చనిపోయారు. కానీ సీతారాం ఏచూరి గారి మరణం మన పార్టీలో కూడా ఆనాడు సుందరయ్య గారు ఇంకా అనేక మంది ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వాళ్ళు చనిపోయినటువంటి భౌతిక కండిషన్స్ కి ఈ రోజున్న కండిషన్స్ వ్యత్యాసం ఉన్నది. ఆ వ్యత్యాసంలో చూసినప్పుడు కూడా మన పార్టీలో కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో సంతాప సభలు పెట్టడం, దాదాపు ఒక 50 దేశాల్లో సంతాప సభలు పెట్టినటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. ఇది మన అతిశయోక్తి కాదు. లాస్ట్ అమెరికా దేశంలో కూడా 15 సెంటర్స్లో 15 రాష్ట్రాల్లో ఆయన సంతాప సభలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అట్లా 50 దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలే కాదు, జనరల్ ప్రజాస్వామికవాదులందరూ స్వచ్ఛందంగా ఒక గొప్ప మేధావి చనిపోయాడని ఆయనకి జోహార్లు అర్పించడం జరిగింది. అట్లా ఈ దేశంలో అనేక మంది అందరూ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, మన ప్రధానమంత్రులుగా చేసినటువంటి వాళ్ళు అందరూ కూడా వచ్చి నివాళులు అర్పించినటువంటి పరిస్థితి ఉంది. ఏంటి తనలో ఉన్న ప్రత్యేకత? ఇవాళ మీరు రాఘవులు గారు రాసిన వ్యాసం కూడా అందరూ చదివి ఉంటారు. మనం ఈ దేశంలో, భారతదేశంలో కమ్యూనిస్టు రాజ్యాన్ని, దానికి ముందు సోషలిస్టు సమాజాన్ని, ఇప్పుడు దానికి ముందు జనతా ప్రజాస్వామిక విప్లవం కోసం మనం పోట్లాడుతున్నాం. అది రావాలని అంటే ఈ దేశంలో మనకు తక్షణం ఉన్న సమస్య ఏంటి ఇప్పుడు అంటే మత సమస్య అనేటటువంటిది. అది బీజేపీ ఆర్ఎస్ఎస్ ముసుగులో ఈ దేశానికి ఎంత ప్రమాదం, దీన్ని చీల్చి చెండాడారు దాంట్లో భారత రాజకీయాలు. అది ఎంత ప్రమాదకరం ఇవాళ భారతదేశానికి. ఆర్ఎస్ఎస్ ముసుగులో ఉన్నటువంటి బీజేపీ అది మనువాద సిద్ధాంతం ద్వారా జనతా ప్రజాస్వామిక విప్లవానికి, సోషలిజానికి ఎంత ఆటంకంగా ఉంటుంది. అందుకనే ఇప్పుడు లౌకిక భావాలని బలపరచాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడాలి. ఇది కాపాడాలనంటే యాంటీ బీజేపీగా ఉన్న శ్రేణులు మొత్తాన్ని ఒక వేదిక మీదకి తీసుకురావాలి అని చెప్పేసి అని అహర్నిశలు కృషి చేశారు. మొత్తాన్ని అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చాడు. ఇండియా కూటమి ఏర్పాటు చేశాడు. బీజేపీ కలలు కానీ ఏదైతే ఉందో 400 సీట్ల దాకా పోవాలనుకున్నటువంటి బీజేపీని 240 సీట్లకు కట్టడి చేసే దాంట్లో కూడా ఒక ముఖ్యమైన పాత్ర మన సీతారాం ఏచూరి గారు పోషించారు. మొత్తం భారత రాజకీయాల్లో బీజేపీ నాయకులు తప్ప, బీజేపీ నాయకులతో అత్యంత సన్నిహితం అతనికి లేకపోయినా వాళ్ళు కూడా వచ్చి నివాళులు అర్పించారు, అదొక వేరే అంశం. కానీ ఇప్పుడున్న అన్ని పార్టీల్లో ఉన్నటువంటి ప్రముఖమైన వాళ్ళందరూ అంగీకరించే విషయం ఏంటనంటే సీతారాం ఏచూరి గారిలో ఉన్న గొప్ప గొప్పతనం. మమ్మల్ని అందరినీ మేం చెప్తే ఎవరు ఒక దగ్గరికి రారు, ఆయన గారు చెప్తే అందరూ ఒక తాటి మీదకి వస్తారు, అందరితో కలివిడిగా ఉంటారు. అది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారే చెప్పారు. సిపిఎంకి ఎంత నష్టమో ఇవాళ భారత రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి అంతే నష్టం, దేశ ప్రజలకు కూడా అంతే నష్టం అని చెప్పేసి అతని చిట్చాట్లో, ఆయనకున్నటువంటి ఫేస్బుక్ లో, వాట్సాప్ లో అతని భావాలను వ్యక్తీకరించడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఆ రోజు అధ్యక్షుడిగా ఉన్న నడ్డా ఆయన రాశాడు, సిద్ధాంతపరంగా మా ఇద్దరి మధ్య చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి, కానీ వ్యక్తులుగా మేమిద్దరం ఆయన్ని ఏనాడు కూడా నేను వ్యక్తిగా అతన్ని విమర్శించలేనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నాడు.
చెప్పు. ఫోన్ చేసినా ఫోన్ కొద్దిగా బిజీ అయినా కట్ చేసాను నేను.
ఒక గొప్ప మేధావిని కోల్పోయాము. నేను కూడా మీరెంత బాధపడుతున్నారో నేను కూడా అంతే బాధపడుతున్నానని చెప్పేసి అని నిత్యం సీతారాం ఏచూరి గారు బతికున్నంత కాలం ఎవరినైతే ద్వేషించాడో, ఏ సిద్ధాంతాన్ని అయితే ద్వేషించాడో, ఏ పార్టీని అయితే ద్వేషించాడో ఆ పార్టీ అధ్యక్షుడు కూడా ఆ విధంగా రాసినటువంటి స్థితి ఇది. ఇవాళ ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం. ఆయన పుట్టింది కూడా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. మొత్తం అందరూ ఐఏఎస్ ఆఫీసర్స్. మన చీఫ్ సెక్రటరీ మోహన్ కంద ఉమ్మడి రాష్ట్రానికే చీఫ్ సిఎస్ గా ఉన్నాడు. మొత్తం వాళ్ళ కుటుంబం బాబాయిలు, పిన్నాములు, తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా చూస్తే అంతా సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు, హైకోర్టులో న్యాయమూర్తులు, జిల్లా కలెక్టర్లు, లేదు సచివాలయాల్లో, పార్లమెంట్లో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి మొత్తం బంధుత్వం అంతా ఆ సంబంధాలు ఉన్నటువంటి కుటుంబం. వాళ్ళ అమ్మగారు అన్నదట ఒకసారి ఏదో క్లాసులకు వచ్చినప్పుడు పుల్లయ్య గారు, మధిర పుల్లయ్య గారు అప్పట్లో పార్టీ అంటే ఆయన అనుసరి ఇప్పుడు జనరల్ గా చూస్తే సీతారాం ఏచూరి గారు చూసే వాళ్ళకి ఈయనెన్నడూ కష్టాలు పడలేదట్టింది, ఎన్నడూ బాధలు పడలేదట్టింది, పై పైగా చదువుకొని అట్లా మన ఆల్ ఇండియా కార్యదర్శి అయిన అనే భ్రమలు చాలా మందికి ఉంటాయి. మిగతా వాళ్ళు ద్వేషించే వాళ్ళు కూడా అంత అన్నారు. ఈయనెప్పుడు ప్రజాక్షేత్రంలో ఉన్నాడు, ఈయనెప్పుడు ఒక అంత హై క్లాసుగానే ఉన్నాడు ఆ మనిషి అనేటటువంటి. కానీ పుల్లయ్య గారి అనుభవం కూడా చెప్పాడు. వాళ్ళ అమ్మగారిని చూడటానికి ఆయన అప్పటికప్పుడు మళ్ళీ రైల్వే టికెట్లు బుక్ చేసుకోవడం ఆ రోజున్న పరిస్థితులు, అంటే 30-40 సంవత్సరాల క్రితం విషయం ఇది. ఆయన స్వతంత్ర పోరాట యోధులు కాబట్టి ఫ్రీడమ్ ఫైటర్స్ ఎప్పుడంటే అప్పుడు ఏసీలు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, అవసరమైతే ఉన్న వాళ్ళని కూడా క్యాన్సిల్ చేసి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అట్లా సీతారాం ఏచూరి గారిని ట్రైన్లో తీసుకొని పోయారు. పోతే వాళ్ళ అమ్మ పోగానే ఎవరంటే ఇట్లా సీతారాం ఏచూరి గారు పరిచయం చేశాడు పుల్లయ్య గారు. ఆ మంచిగా అన్నం పెట్టి ఇగో చూడయ్యా అని ఆ పేర్లన్నీ చదివి, మా కుటుంబంలో ఇంతమంది, ఇగో పలానాయన ఐఏఎస్, పలానాయన జడ్జి, పలానాయన ఇంకొకటి ఇంకొకటి, అంతకన్నా పెద్ద మేధావి నా కొడుకు, మీ పార్టీ తీసిపోయి వాడిని ఊరూరు తిప్పి ఇట్లా ఇగో వాడు మనిషి చూడు ఎట్లుండే, ఇంతకుముందు ఎట్లుండేవాడు, ఎంత అలసిపోయి ఉన్నాడు, అన్ని రాష్ట్రాలు తిప్పి అన్నిళ్ళు తిప్పుతా ఉన్నారు వాడు జరిగి నా కొడుకుని ఇట్లా ఆగం చేశారని చెప్పేసి అని ఆమె ఆవేదన అంతా చెప్పింది.
చెప్పినప్పుడు వస్తున్న క్రమంలో మీ అమ్మగారు ఇట్లా అన్నది అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగినప్పుడు ఈయన గారు అడిగాడు, అసలు ఏంటి మీ మీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి అని అన్నప్పుడు అప్పుడు ఆయన ఎమర్జెన్సీలో జరిగినటువంటి విషయాలు, ఆయన జైలుకు పోయినటువంటిది, ఒకసారి ట్రైన్లో కూడా ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు పేపర్ వేసుకొని కింద పడుకొని ఎంఏ, ఇప్పుడు మనకి ఎంఏ బేబీ గారు కూడా ఆయన కూడా వ్యాసంలో రాశాడు, ఇప్పుడు మన అఖిల భారత కార్యదర్శి ఆయన గారు వీళ్ళిద్దరూ అధ్యక్ష కార్యదర్శులు ఉన్నప్పుడు ఆయన ఉపాధ్యక్షులు ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్, ఢిల్లీ నుంచి ఛత్తీస్గఢ్ పోవటానికి విపరీతంగా జనం ఉంటే నైట్ టైంలో బాగా నిద్ర వస్తున్న టైంలో న్యూస్ పేపర్లు వేసుకుని కింద పడుకున్నారట ఇద్దరు. అట్లా ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ గారిని ఎట్లా వ్యతిరేకించాడు, ఆ వ్యతిరేకించినందుకు ఎన్ని నెలలు జైల్లో ఉంచారు ఆయన్ని, అట్లా ఎస్ఎఫ్ఐ పోరాటంలో ఎన్ని నెలలు జైల్లో ఉన్నాడు, పార్టీలోకి వచ్చి ఇగో చూడయ్యా అని ఆ పేర్లన్నీ చదివి మా కుటుంబంలో ఇంతమంది, ఇగో పలానాయన ఐఏఎస్, పలానాయన జడ్జి, పలానాయన ఇంకొకటి ఇంకొకటి, అంతకన్నా పెద్ద మేధావి నా కొడుకు, మీ పార్టీ తీసిపోయి వాడిని ఊరూరు తిప్పి ఇట్లా ఇగో వాడు మనిషి చూడు ఎట్లుండే, ఇంతకుముందు ఎట్లుండేవాడు, ఎంత అలసిపోయి ఉన్నాడు, అన్ని రాష్ట్రాలు తిప్పి అన్నిళ్ళు తిప్పుతా ఉన్నారు వాడు జరిగి నా కొడుకుని ఇట్లా ఆగం చేశారని చెప్పేసి అని ఆమె ఆవేదన అంతా చెప్పింది. చెప్పినప్పుడు వస్తున్న క్రమంలో మీ అమ్మగారు ఇట్లా అన్నది అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగినప్పుడు ఈయన గారు అడిగాడు, అసలు ఏంటి మీ మీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి అని అన్నప్పుడు అప్పుడు ఆయన ఎమర్జెన్సీలో జరిగినటువంటి విషయాలు, ఆయన జైలుకు పోయినటువంటిది, ఒకసారి ట్రైన్లో కూడా ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు పేపర్ వేసుకొని కింద పడుకొని ఎంఏ, ఇప్పుడు మనకి ఎంఏ బేబీ గారు కూడా ఆయన కూడా వ్యాసంలో రాశాడు, ఇప్పుడు మన అఖిల భారత కార్యదర్శి ఆయన గారు వీళ్ళిద్దరూ అధ్యక్ష కార్యదర్శులు ఉన్నప్పుడు ఆయన ఉపాధ్యక్షులు ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్, ఢిల్లీ నుంచి ఛత్తీస్గఢ్ పోవటానికి విపరీతంగా జనం ఉంటే నైట్ టైంలో బాగా నిద్ర వస్తున్న టైంలో న్యూస్ పేపర్లు వేసుకుని కింద పడుకున్నారట ఇద్దరు. అట్లా ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ గారిని ఎట్లా వ్యతిరేకించాడు, ఆ వ్యతిరేకించినందుకు ఎన్ని నెలలు జైల్లో ఉంచారు ఆయన్ని, అట్లా ఎస్ఎఫ్ఐ పోరాటంలో ఎన్ని నెలలు జైల్లో ఉన్నాడు, పార్టీలోకి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు పోలీసు వాళ్ళు కొట్టారు ఆయన్ని, ఎక్కడెక్కడ కొట్టారు, ఆ చరిత్ర అంతా చెప్పాడు. అప్పటికి పుల్లయ్య గారిలో ఉన్నది ఏంటంటే సీతారాం ఏచూరి గారు ఎర్రగా బుర్రగుంటాడు, మంచిగా అసలు ఏనాడు మనం పడుతున్నాం బాధలు, పోలీస్ స్టేషన్లు, కేసులు, దెబ్బలు, జైలు, కానీ ఆ మనిషి చూస్తే ఎప్పుడు ఒక మంచి మేధావి కాబట్టి పార్టీ అట్లా అవకాశం ఇచ్చిందో అని చెప్పేసి అని అనుకున్నాను నేను. ఇంత గొప్ప చరిత్ర మీకుందనేది నేను అనుకోలేదు. ఎన్ని కష్టాలు పడ్డారు అవన్నీ చూసిన తర్వాత పెద్ద మనిషి ఆయన ఏనే కళ్ళమని నీళ్లు పెట్టి చేతులెత్తి రెడ్ సెల్యూట్ చెప్పాడు. ఆయన అనుభవాలు పుల్లయ్య గారు సీతారాం ఏచూరి గారి గురించి చెప్పాడు. అట్లా ఆ విధంగా ఈ దేశం గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, అన్ని విషయాల్లో ఆవపోషణ బట్టి ప్రతి విషయం, కులం పట్ల, మతం పట్ల, దేశ ఆచారాల పట్ల, ఈ అన్నిటిలో కూడా ప్రతి దాంట్లో అనర్గళంగా ఎప్పుడంటే అప్పుడు, అది హిందీ అయినా, ఇంగ్లీష్ అయినా, బెంగాలీ అయినా, తమిళ అయినా, ఏ భాష అంటే ఆ భాషలో, ఏ విషయం అంటే ఆ విషయంలో, ఒక్క విషయంలో కాదు, అన్ని విషయాల పట్ల అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ఒక గొప్ప మేధావిని మన పార్టీ కోల్పోవటం జరిగింది. అయినా సరే ఇవాళ మన మీద బాధ్యత ఆ అమరుడు మిగిలించినటువంటి, ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన అధ్యయనం చేసినటువంటి విధానం, ఆయన పార్టీలో పనిచేసిన కష్టాలు ఎట్లా అధిగమించాడు, వీటన్నిటిని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లనే చిర్రావూరి లక్ష్మీనరసయ్య గారు, ఆయన చనిపోయి 19 సంవత్సరాలు అయింది. తొలితరం కమ్యూనిస్టు, ఖమ్మం జిల్లాలో తొలితరం కమ్యూనిస్టు నాయకులు ఆయన గారు ఒకడు. ఆయన గారితో పాటు ఇంకో నలుగురు కలిసి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీని ఖమ్మం జిల్లాలో నిర్మించారు. ఖమ్మంకి తొలి మున్సిపల్ చైర్మన్, బహుశా ఇప్పుడు ఆయన రికార్డును కూడా ఎవరు ఇంకా అధిగమించలేవారు. 35 సంవత్సరాలు ఏకధాటిగా మున్సిపాలిటీ చైర్మన్ గా చేశాడు. అది మామూలు విషయం కాదు. అప్పట్లో డైరెక్ట్ ఎలక్షన్స్ కూడా బహుశా 1-2 సందర్భాలు వచ్చినాయి. కౌన్సిలర్ అయిన తర్వాత ఎన్నిక జరగాలి. అట్లా మెజారిటీ కౌన్సిలర్ ని గెలిపించుకొని ఆ విధంగా ఆయన 35 సంవత్సరాల పాటు మున్సిపల్ చైర్మన్ గా ఉండటం, ఖమ్మం జిల్లా కార్యదర్శిగా పనిచేయటం. ఆయన గారు కూడా చూస్తే, ఆయన గారు కూడా బ్రాహ్మణ కుటుంబమే. ఆయన చూస్తే కూడా, మనిషిని చూస్తే ఎవరు అంత గొప్ప చరిత్ర ఉంటుందా, ఇన్ని ఇబ్బందులు పడ్డా అనేది ఉంటుంది. ఆయన గోళ్లలో సూదులు పెట్టి పొడిశారు ఆనాడు ఎమర్జెన్సీకి ముందు జరిగినటువంటి నిర్బంధంలో, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో. ఇంకా మరింత చిర్రావూరి గారు అంటే చిర్రావూరి గారు మనుషులు, చిర్రావూరి గారు నమ్మిన వాళ్ళంతా భయపడాలని ఆయన రెండు కాళ్ళకి రెండు చేతులకి సంఖ్యలు వేసేసి ఈయన మున్సిపల్ చైర్మన్ గా ఉండగానే నడవటానికి కూడా మన సినిమాలో చూపించినట్టు ఖమ్మం మొత్తం తిప్పారట అట్లా ఆటో మీద. రెండు చేతులకి రెండు కాళ్ళకి సంఖ్యలు వేసేసి ఒక అవమానపరచటం. ఆ విధంగా పోలీస్ స్టేషన్లో కూడా అనేక రకాల చిత్రహింసలకు అంత త్యాగాలు చేసినటువంటి నాయకుడు చిర్రావూరి లక్ష్మీనరసయ్య గారు. ఆయన జిల్లా కార్యదర్శిగా ఉన్నప్పుడు అనేక ఖమ్మం మున్సిపాలిటీతో పాటుగా జిల్లాలో అన్ని గ్రామాల్లో పార్టీని విస్తరించేటటువంటి దాంట్లో కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఖమ్మం పట్టణ అభివృద్ధిలో కూడా ఒక పక్క పార్టీ, మరో పక్క నిర్బంధం, మరో పక్క పార్టీని విస్తరించటం, అదే క్రమంలో మళ్ళీ ఖమ్మం మున్సిపాలిటీని అభివృద్ధి చేసే దాంట్లో ఇలా ఖమ్మం అంత అభివృద్ధి అయిందంటే అది ఏ బజారైనా ఎక్కడైనా సరే ఆయన గారు చేసినటువంటి అభివృద్ధి కాకుండా ఇప్పుడు చెప్పుకునే పరిస్థితి లేదు.
ప్రతి విషయంలో ఖమ్మం పట్టణం ఈ విధంగా ఉంది అని అంటే ఆయన దానికి అత్యంత అభివృద్ధి కూడా అంత ప్రాధాన్యత ఇచ్చి ఆ రకమైనటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటి పరిస్థితి ఉంది. ఆ చిర్రావూరి గారికి మన మండల కమిటీ తరఫున జోహార్లు తెలియజేస్తూ సీతారాం ఏచూరి గారు, చిర్రావూరి లక్ష్మీనరసయ్య గారి ఆశయ సాధన కోసం మనం పునరంకితం అవుదామని, పట్టుదలతో పనిచేద్దామని, ఇప్పుడున్నటువంటి ఆటంకాలను కూడా మనం అది వారి స్ఫూర్తితోటి, మనకు నిరాశ నిస్పృహలు ఒక్కోసారి అనిపిస్తుంటాయి, శాఖలు కూడా ఒక్కోసారి జరపాలంటే మనకు భారం అవుతుంది, బాధ్యతలుగా ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు. మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఊళ్ళో మనం ఐదుగురితో శాఖ ఉందా?